2024 ఉక్రెయిన్ రష్యా యుద్ధంతో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్న ప్రపంచానికి బోలెడు ఆశలు రేపిన సంవత్సరం. ఆ ఒక్క యుద్ధం ఎలాగో ముగిసిపోతే అదే చాలనుకుని 2024కు ప్రపంచం welcome చెప్పింది. కానీ ఏడాది కాలంలో జరిగింది మాత్రం వేరు. ఉక్రెయిన్ రష్యా యుద్ధం ముగియపోగా పశ్చిమాసియాలో కొత్త చిచ్చు రేగింది. ఆ చిచ్చు కాస్త బడాబగ్నగా మారుతోంది. ఇది కూడా సరిపోదన్నట్లుగా ఇండో పెసిఫిక్లో ఎనీ టైం వార్ అంటూ డ్రాగన్ చెప్తుంది. సింపుల్గా సింగిల్ లైన్లో చెప్పాలంటే 2024 యుద్ధ సంవత్సరంగా మారిపోయిందని చెప్పొచ్చు. 2024లో యుద్ధాలు సవాళ్లే ఇవాల్టి Burning Topic. 2024 ఇండియాకు చాలానే దౌత్య సవాళ్లు విసిరింది. పొరుగు దేశాలు వాంటెడ్గా ఢిల్లీతో కయ్యానికి కాలు దువ్వాయి. మాల్దీవులు, శ్రీలంక, నేపాల్ వంటి దేశాలు చైనాకు దగ్గరవుతూ ఇండియాను టార్గెట్ చేశాయి. ఆగస్టు 5 తర్వాత ఆ జాబితాలోకి బంగ్లాదేశ్ కూడా చేరిపోయింది. ఆ మాటకొస్తే అసలైన సవాలుగా మారింది ఢాకానే. 1971లో ఎవరి నుంచి అయితే విముక్తి కోసం పోరాడిందో వారితోనే చేతులు కలిపి భారత భద్రతకే సవాల్ విసరడం మొదలుపెట్టింది. ఢాకాకు చైనా తోడు కావడం మనకు మరింత తలనొప్పిగా మారింది.
భారత్కు ఎదురైన దౌత్య సవాళ్లేంటి? బంగ్లాదేశ్ యాంటీగా మారడం వెనుక ఎవరున్నారు? ఆ మూడు దేశాలను భారత్ ఎలా ఎదుర్కోబోతోంది? 1, 2, 3, 4. Sheikh Hasina is a detector. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా మొదలై చివరికి షేక్ హసీనాను పవర్ నుంచి దిగిపోయేలా చేసిన వన్ అండ్ ఓన్లీ స్లోగన్ ఇదే. బంగ్లాదేశ్ పాలిటిక్స్ లో మోస్ట్ పవర్ఫుల్ లేడీగా గుర్తింపు తెచ్చుకున్న షేక్ హసీనా ప్రధాని పదవి నుంచి అవమానకర రీతిలో దిగిపోయారు. పదవి నుంచి దిగిపోవడమే కాదు, ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని దేశం దాటి కట్టుబట్టలతో భారత్ వచ్చారు. ఆ వెంటనే బంగ్లాదేశ్లో సైనిక పాలన విధిస్తున్నట్లు ఆ దేశ ఆర్మీ చీఫ్ వాకర్ ఉజ్ జామన్ ప్రకటించారు. రాజకీయ పార్టీలతో చర్చలు జరిపిన ఆర్మీ చీఫ్ తర్వాత బంగ్లాలో సైనిక పాలన విధించినట్లు ప్రకటన చేశారు. అది జరిగిన కొద్ది రోజులకే ఢాకాలో తాత్కాలిక ప్రభుత్వం కొలువుదీరింది. ఇక్కడితో బంగ్లాదేశ్లో అంతా కామవుతుందనుకున్నారు. కొత్త ప్రభుత్వం ఢిల్లీతో సత్సంబంధాలు కొనసాగిస్తుందని భావించారు. కానీ ఢాకాలో జరిగింది ఏదీ యాదృచ్ఛికం కాదు. పక్కా పథకం ప్రకారమే షేక్ హసీనాను దించేశారు. అలా దించేసిన వారి అసలు లక్ష్యం ఆమె కాదు, భారత్ అని తెలియడానికి కాస్త సమయం పట్టింది. హసీనా నిష్క్రమణ తర్వాత ఢాకా రాజకీయ కుట్రలకు కేరాఫ్ అడ్రస్ అయింది. మొదట ఆ దేశంలో ఉన్న హిందువులే లక్ష్యంగా దాడులు మొదలయ్యాయి.
ఆ దాడులు కాస్త మోదీ ప్రభుత్వంపై ఒత్తిడి పెంచే స్థాయికి చేరుకున్నాయి. పదే పదే మైనార్టీలపై దాడులు ఆపాల్సిందిగా భారత్ రిక్వెస్ట్ చేస్తున్నా యూనస్ సర్కార్ ఏమాత్రం లెక్క చేయలేదు. తమ దేశంలో మైనార్టీలు క్షేమంగా ఉన్నారని ఇండియన్ మీడియానే అతి చేస్తోందంటూ వంకర ప్రకటనలు చేశారు. వందల ఆలయాలు ధ్వంసమైపోయాయి. వందలాది మంది హిందువులు ఆస్తులు కోల్పోయారు. ఎన్ని ప్రాణాలు పోయాయో అధికారిక లెక్కలు లేవు. ఇదంతా యూనస్ ప్రభుత్వం వేడుక చూసింది. ఎందుకంటే ఢాకా వాంటెడ్గానే ఆ దాడులు చేయించింది. చివరకు మనది విదేశాంగ ప్రతినిధులు ఢాకా వెళ్లి చర్చలు జరిగిన తర్వాత కానీ మైనార్టీలపై దాడులు నిజమే అని యూనస్ సర్కార్ అంగీకరించలేదు. ఆ తర్వాత హిందువులపై దాడులు ఆగాయి. కానీ మన దేశానికి అసలైన దౌత్య సవాలు మాత్రం అప్పుడే మొదలయ్యాయి. ఎందుకంటే భారత శత్రు దేశాలు పాకిస్తాన్, చైనాల కన్ను బంగ్లాదేశ్పై పడింది. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వంలో జమాతే ఇస్లామీ, బంగ్లాదేశ్ నేషనల్ పార్టీ నేతలు భారత్కి వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ పాకిస్తాన్కు దగ్గరవుతున్నారు. ఇటీవలే ఆ దేశ జాతిపిత షేక్ ముజిబుర్ రెహమాన్ ఫోటోను ఆ దేశ కరెన్సీ నుంచి తొలగించారు. తర్వాత మహమ్మద్ అలీ జిన్నాను తమ జాతిపితగా పొగిడారు. ఈ పరిణామాల తర్వాత అక్కడి పాలకులు ఎవరి ఊహకు అందని నిర్ణయాలు తీసుకోవడం మొదలుపెట్టారు. బంగ్లాదేశ్ పాక్ జాతీయులకు వీసా నిబంధనలను సులువు చేసింది. దీంతో ఎలాంటి తనిఖీలు లేకుండా పాకిస్తాన్ జాతీయులు బంగ్లాదేశ్కి రావచ్చు. మరోవైపు పాకిస్తాన్ నుంచి నేరుగా విమాన సర్వీసుల్ని ప్రారంభించింది. 47 ఏళ్ల తర్వాత ఇరు దేశాలు సముద్ర మార్గాన్ని రీఓపెన్ చేశాయి. కరాచీ నుంచి చిట్టాగాంగ్కి ఇటీవలే కార్గో షిప్ వచ్చింది. ఇదే కాకుండా ఎప్పుడూ లేని విధంగా యూనస్ ప్రభుత్వం పాకిస్తాన్ నుంచి 40 టన్నుల RDX, 2000 యూనిట్ల ట్యాంక్ మందుగుండు సామాగ్రి, 40,000 ఆర్టిలరీ మందుగుండు సామాగ్రిని కొనుగోలు చేసింది. నిజానికి షేక్ హసీనా ఉన్నంతకాలం బంగ్లాదేశ్ భూభాగాన్ని భారత వ్యతిరేక శక్తులకు అడ్డాగా మారకుండా ఉక్కుపాదం మోపింది. కానీ మహమ్మద్ యూనస్ సర్కారు ఏర్పాటు తర్వాత భారత వ్యతిరేక శక్తులకు రెక్కలొచ్చాయి. జమాతే ఇస్లామీ, బిఎన్పి, షేక్ హసీనాకు వ్యతిరేకంగా అల్లర్లు చేసిన ఇస్లామిక్ ఛత్రశిబిర్ వంటి మూకలు యాక్టివేట్ అయ్యాయి. వీరంతా ఇండియాకు వ్యతిరేకంగా ఆందోళనలు చేపడుతున్నారు. హిందువులపై దాడుల్లో జమాతే ఇస్లామీ పాత్ర అధికంగా ఉంది. షేక్ హసీనా హయాంలో బంగ్లాదేశ్ విడిచి వెళ్లిన జమాతే ఇస్లామీ నేతలు ఒక్కొక్కరిగా దేశం చేరుకుంటున్నారు. దీంతో అక్కడ ఇస్లామిక్ మతోన్మాదం బలపడటం మొదలైంది. అది మాత్రమే కాదు, పాక్కు అనుకూలంగా తీసుకున్న నిర్ణయంతో ఆ దేశం నుంచి బంగ్లాదేశ్కి ఉగ్రవాద, రాడికల్ ఇస్లామిక్ నేతలు స్వేచ్ఛగా వచ్చే అవకాశం ఏర్పడింది. ఫలితంగా బంగ్లాలో ఇస్లామిక్ తీవ్రవాదం మరింత బలపడుతోంది.
ఇప్పటికే చిట్టాగాంగ్, కాక్స్ బజార్లోని రోహింగ్యా సెటిల్మెంట్లలో ఇప్పటికే లష్కర్ కార్యకర్తలు పనిచేయడం ప్రారంభించారు. United Liberation Front of Assam వంటి భారత వేర్పాటువాద ఉగ్ర సంస్థలకు కూడా బంగ్లాదేశ్ ప్రభుత్వం ఆశ్రయం ఇస్తోంది. వీరికి తీవ్రవాద గ్రూపులు శిక్షణ కూడా ఇస్తున్నాయి. ఇండియాకు వ్యతిరేకంగా లష్కర్ రోహింగ్యాలను రిక్రూట్ చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటోంది. పాకిస్తాన్కు చెందిన పలువురు LET, అల్ ఖైదా జిహాదీ కమాండర్లు రోహింగ్యా క్యాంపులను సందర్శించారు. వారందరి లక్ష్యం ఏంటో కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. సింపుల్గా చెప్పాలంటే బంగ్లాదేశ్ నుంచి ఇండియాలోకి చొరబడటమే వారందరి లక్ష్యం. మరోవైపు బంగ్లాదేశ్ బెంగాల్ ప్రాంతంలో అత్యంత సున్నితమైన చికెన్ నెక్ని ఉగ్రవాదులు టార్గెట్ చేసే అవకాశం ఉంటుందని ఇంటెలిజెన్స్ వర్గాలు భావిస్తున్నాయి. ఇక్కడితో అంతా అయిపోలేదు. ఢాకాతో చేతులు కలిపిన పాకిస్తాన్కు చైనా రూపంలో మరో తోడు దొరికింది. ఇటీవల Dhaka China made Chengdu J-10C అనే యుద్ధ విమానాలను కొనుగోలు చేయాలని నిర్ణయం తీసుకుంది. F-16 fighter జెట్లకు సమానంగా చైనా చెంగ్డు J-10C ఫైటర్లను చెబుతారు. చైనాతో కనుక ఈ డీల్ పూర్తయితే పాకిస్తాన్ తర్వాత అధునాతన యుద్ధ విమానాన్ని సైన్యంలో చేర్చుకున్న రెండో దక్షిణాసియా దేశంగా బంగ్లాదేశ్ నిలుస్తుంది. అటు పాకిస్తాన్ సైతం Chinese stealth fighter jet J-35A కొనుగోలు కోసం బీజింగ్తో మంతనాలు షురూ చేసింది. ఏకంగా 40 యుద్ధ విమానాలను కొనేందుకు పాకిస్తాన్ సన్నద్ధమవుతోంది. ఈ రెండు దేశాలు ఇప్పుడే యుద్ధ విమానాలను కొనాలని ఎందుకు నిర్ణయించుకుంటున్నాయో కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ రెండు దేశాలకు ఫైటర్ జెట్లను కొనే స్తోమత లేకపోయినా చైనా వాటిని ఎందుకు విక్రయిస్తుందో కూడా ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఒక్క ముక్కలో భారత్ లక్ష్యంగా ఆ మూడు దేశాలు చేతులు కలుపుతున్నాయన్నమాట. ఈ లక్ష్యంతోనే షేక్ హసీనాను గద్దెదించారు. అందుకే 2024లో బంగ్లాదేశ్ రూపంలో భారత్కు అతిపెద్ద దౌత్య సవాలుగా నిలిచిందనేది.